Intraday trading అనేది డ్రీమా డేంజరా? మనలో చాలామందికి intraday trading అంటే చాలా ఇంట్రెస్ట్. దాన్ని కెరీర్గా ఎంచుకునే ముందు సైకలాజికల్ పాయింట్లు మనం ఏది గుర్తుపెట్టుకోవాలి, ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి, లేకపోతే మంచి పాయింట్స్ అన్ని మిస్ అయిపోతారు. సో దాంతోపాటు కూడా మనకి చార్ట్లో అనాలిసిస్ కూడా చేసి చూపిస్తాను. Intraday trading అనేది చాలా అట్రాక్టివ్ పాయింట్ అనమాట. సో ఈ వర్డే మంచి అట్రాక్షన్ ఉంటుంది ఇందులోని. కొత్తగా వచ్చే వాళ్ళు అవ్వచ్చు, stock market beginners అవ్వచ్చు, ఎక్స్పీరియన్స్డ్ అవ్వచ్చు, అందరికీ చాలా ఇంట్రెస్టింగ్ సబ్జెక్ట్ అనమాట. సో దీన్నే కెరియర్గా ఎంచుకుందాం అని అనుకునే వాళ్ళు కొన్ని సైకలాజికల్ పాయింట్లు ఫిక్స్ అవ్వాలన్నమాట, మైండ్లో పెట్టుకోవాలి వాళ్ళు. ఈ వీడియోలో వాటి గురించి డిస్కస్ చేస్తాను నేను. Intraday trading అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది బిగినర్స్కి అయితే కాదు, ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. దీని గురించి కొంచెం తర్వాత డిస్కస్ చేసుకుందాం. ఇది హైలీ స్కిల్డ్ పీపుల్ చేసేది. కానీ నాకు ఇంకో ఆప్షన్ లేదు, నేను intraday చెయ్యాలి, స్టాక్ మార్కెట్లే నా జీవితం అని అనుకునే వాళ్ళకి ఏంటంటే, మీరు చెయ్యాలి అనుకుంటే హై ఫ్రీక్వెన్సీ టైప్ కానీ అదర్వైజ్ ఎక్కువ ట్రేడ్లు, డైలీ ట్రేడింగ్ మాత్రం చేయకూడదు. intraday చేయొచ్చు. సో ఫస్ట్ గుర్తుపెట్టుకోవాల్సిన పాయింట్ ఏంటంటే, మీరు ఇది intraday trading అనేది రేస్ కార్స్ రేస్ కార్ అయితే ఏదో ఉందో, ఫార్ములా వన్ రేస్ ఉంది కదా, ఆ కార్స్ ఏమన్నా ఆ టైప్ నడపడం అన్నమాట. ఎందుకంటే మీరు సిక్స్ అవర్స్లోనే ఇది పొజిషన్ కట్ చేయాలి ఫస్ట్. ఓన్లీ మీకు five and half hours six అవర్సే ఉంటుంది తప్ప దానిలోనే మీరు పొజిషన్ ఫిక్స్ చేయాలి, ప్లస్ పొజిషన్ ఎగ్జిట్ అవ్వాలి, ప్రాఫిట్ లాస్ బుక్ చేయాలి, ప్లస్ ఏంటంటే మార్కెట్ వాలటైల్ని కూడా తట్టుకోవాలన్నమాట మీరు. దీనివల్ల ఇది కొంచెం tough subject actually. Main aspect ఇందులో ఏంటంటే ఏ రకమైన ఎక్స్పీరియన్స్ కానీ నాలెడ్జ్ కానీ లెర్నింగ్ కానీ లేకుండా intraday లోకి రాకూడదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు బేసిక్స్ తెలియాలి, తర్వాత అడ్వాన్స్ కూడా తెలియాలన్నమాట technicalanalysis. దానిలోనే మీరు ఇది ఈ పొజిషన్ ఏదైతే ఉందో intraday సంబంధించి విన్ అయ్యే ఛాన్సెస్ చాలా ఎక్కువ పెరుగుతాయి మనకి. సో ఏం చేయాలంటే technicalanalysis ఫుల్గా నేర్చుకున్న తర్వాత ఏదో ఒకటి సింగిల్ స్ట్రాటజీ మీద మీరు అట్లీస్ట్ టూ మంత్స్ అయినా సరే ప్రాక్టీస్ చేయాలి. ఆ టూ మంత్స్ ప్రాక్టీస్ చేసిన తర్వాత వెరీ స్మాల్ అమౌంట్తో intraday ట్రై చేసి చూడాలన్నమాట. వస్తుందో లేదో, అసలు ఏంటి స్ట్రాటజీ కరెక్టా కాదా అనేసి మీరు చేస్తే ఈజీగా మీరైతే విన్ అవ్వచ్చు ఇందులో. కానీ ట్రేడ్స్ ఎక్కువ తీసుకోకూడదు, లిమిటెడ్, చాలా లిమిటెడ్ ట్రేడ్స్ ఉండాలి intraday లోనే. మ్యాక్సిమం టూ ట్రేడ్స్, అది తక్కువ అమౌంట్తో బిగినర్ స్టేజ్లో తీసుకోవాలి. ఎప్పుడైతే మీకు ఇది అలవాటైందో, కన్సిస్టెన్సీగా మీరు ప్రాఫిట్స్ వస్తున్నాయని మీరు తెలిసిన తర్వాతే మాత్రమే మీరు ఫుల్ ఫ్లెడ్జ్డ్ క్యాపిటల్తో మీరు దీనిలో ఎంటర్ అవ్వచ్చు అనమాట. సో ముందే చెప్తున్నాను, సింగిల్ స్ట్రాటజీ ఏదవుతుందో దాని మీదే వన్ ఆర్ టూ మంత్స్ కంపల్సరీగా మీరు ప్రాక్టీస్ చేయాలి. అది మీకు అలవాటు అవ్వాలి, చార్ట్స్ అలవాటు అవ్వాలన్నమాట. సో ఇది మెయిన్. ఎందుకంటే బిగినర్ సార్ మీరు మామూలుగా డ్రైవింగ్ నేర్చుకున్నా సరే, జస్ట్ మీరు కార్ నేర్చుకున్నారు, డైరెక్ట్గా మీరు ఫార్ములా వన్ రేస్ కార్కి వెళ్ళరు కదా, మెల్లమెల్లగా స్టేజ్ పెంచుకొని వెళ్తారు కాబట్టి అందుకే చెప్తున్నాను అనమాట. కానీ ఎవరికైతే ఆప్షన్ లేదో మీరు కంపల్సరీగా ప్రాక్టీస్ చేయాలి. technicalanalysis నేర్చుకోండి, నేర్చుకొని ఒక స్ట్రాటజీ మీద దాని మీద వర్క్ చేయండి. కొంచెం పేషెన్స్ ఉంటే తర్వాత మీకు ఫ్యూచర్లో బాగుంటుంది అనమాట. సో ఇప్పుడున్న మార్కెట్ సినారీలో intraday కరెక్ట్, వచ్చిందో లేదో ప్రాఫిట్ అవ్వచ్చు లాస్ అవ్వచ్చు, బయటకు వెళ్ళిపోవడం బెస్ట్ అనమాట.
సో పొజిషన్ హోల్డ్ చేయడానికి లేదు కాబట్టి ఇది ఈ టైం ఇప్పుడు జరుగుతున్న మార్కెట్లో ఏదైతే జరుగుతుందో అది intraday టైమే యాక్చువల్లీ. కానీ చేసే ముందు కంపల్సరీగా నేర్చుకోవాలి. ఓకే, అర్థమైంది అనుకుంటున్నాను. ఇప్పుడు చార్ట్స్లోకి వెళ్దాం, కొన్ని స్టాక్స్ ఇండెక్స్ అవన్నీ అనలైజ్ చేద్దాం మనం. ఓకే, ఇప్పుడు చార్ట్స్లోకి వచ్చాం. ఇప్పుడు నిఫ్టీలో ఉన్నాం మనం. ఫస్ట్ వన్ అవర్ క్యాండిల్ ఒక్కసారి చూద్దాం. ఇంత పెద్ద ఫాల్ వచ్చింది కదా. సో ఇక్కడ రెండు పొజిషన్లో ఉన్నారు ఇప్పటికి. ఇద్దరు ఈ లెవెల్ ఉంది కదా మనకి, ఇది ఒక సపోర్ట్లా పనిచేస్తుంది. అదర్వైజ్ ఇక్కడ నుంచి ఒక బౌన్స్ రావాలి, అదర్వైజ్ దీన్ని గ్యాప్తో కట్ చేయాలి. రెండిట్లో ఏదో ఒకటి జరగాలి. రేపు బౌన్స్ వచ్చినా అది టెంపరీ బౌన్స్ అవుతుంది, మరీ ఎక్కువ రాదు. ఓకే, సో ఇది కానీ కింద కట్ చేస్తే నెక్స్ట్ లెవెల్ ఇది అనమాట. ఈ లెవెల్కి వచ్చే ఛాన్స్ ఉంది Nifty. Okay, bit coin same అదే విధంగా నడుస్తుంది. నేను ఈ క్యాండిల్ దగ్గర వచ్చాం, ఇప్పుడు ఈ క్యాండిల్ దగ్గర. ఇందులో తేడా అయితే ఏమీ లేదు. వస్తే ఇది నెక్స్ట్ టూ వీక్స్లో ఈ ఏరియా కట్ చేసేయాలి. ఓకే, పైకి. అదర్వైజ్ ఈ ఇదే లెవెల్లో ఇంకా next one one and half year ఉండిపోద్ది అనమాట. ఇందులో ఎక్కువ మాట్లాడడం లేదు. యాక్చువల్లీ కాంప్లెక్స్ కరెక్షన్ ఇందులో డైలీ చెప్పడానికి ఏమి ఉండదు అనమాట. ఇప్పుడు చార్ట్స్లోకి వచ్చాం. ఫస్ట్ ఏపీఎల్ అపోలో స్టాక్ చూడండి, వన్ డీలో ఉంది. ఫస్ట్ వీక్లీలో చూద్దాం. చూసారు కదా, ఇక్కడ ఇది ఒక షూటింగ్ స్టార్ అనమాట. ఈ క్యాండిల్ షూటింగ్ స్టార్. ఓకే, ఇది ఇది షూటింగ్ స్టార్. ఇది కంటిన్యూ అయినట్టే కనబడుతుంది కిందకి. సో ఇప్పుడు వన్ డీలో చూద్దాం. ఇది ఈ లెవెల్ నుంచి ఇక్కడ కనబడుతుంది కదా, ఈ లెవెల్ నుంచి ఇది కిందకు వస్తే షార్ట్కి సరిపోతుంది అనమాట ఈ స్టాక్. సో ఏది చేసినా intraday లా పొజిషన్ అయితే క్యారీ చేయకూడదు. మీకు అనిపిస్తే చేసుకుంటూ వెళ్ళడమే తప్ప క్యారీ చేస్తే మాత్రం చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. నెక్స్ట్ ఎంఆర్పిఎల్ బెంగళూరు రిఫైనరీ ఇది. సో దీన్ని వీక్లీలో చూపిస్తాను. సో ఇది చూసారు కదా, ఇది మంచి కన్సల్టేషన్ చేసి ఇక్కడ నుంచి స్టార్ట్ అయింది ఇది. Okay, February two thousand twenty four నుంచి ఇప్పుడు ఈ టైంకి వచ్చింది. ఇది ఇక్కడ మంచి బ్రేక్అవుట్ కూడా ఇచ్చింది మనకి. సో ఇక్కడ నుంచి ఇది ట్రెండ్ తిరిగిందనే అనిపిస్తుంది స్టాకు. ఈ స్టాప్ లాస్ ఏంటంటే ఈ ఏరియాలో ఉంటుంది అనమాట, వన్ సెవెంటీ ఏరియాలో స్టాప్ లాస్ ఉంటుంది దీనికి. సో ఇది మీరు అనాలిసిస్ చేసుకొని ఇది బై చేసుకోవచ్చు. మార్కెట్లో ఇప్పుడు మార్కెట్ ఎంత పడుతున్నా సరే కొన్ని స్టాకులు మాత్రం మంచి బయింగ్ పొజిషన్లో ఉన్నాయి. అందులోనే ఇలాంటిది ఈ కేటగిరీ ఆఫ్ స్టాక్స్ అనమాట. ఇది మంచి బయింగ్ పొజిషన్లో అయితే ఉంది ఇది ప్రస్తుతానికి. Okay, next Vedanta, Vedanta limited one అవర్లో చూద్దాం ఈ ఏరియా. ఓకే, వేదాంత ఎప్పుడైతే ఈ ఏరియా ఉంది కదా ఇక్కడ దాటిందో సెవెన్ జీరో ఫైవ్ చూపిస్తుంది. ఈ ఏరియా అయితే ఇక్కడ నుంచి ఇది దాటితే నెక్స్ట్ ట్రెండ్ పైకి కంటిన్యూ అయ్యే అవకాశం ఉంది, లేకపోతే ఇక్కడ ఇది కన్సల్టేషన్ చేస్తుంది కిందకి. సో ఇది ఎప్పుడు షార్ట్కి వస్తుంది అంటే కింద నుంచి ఇది బ్రేక్ చేస్తే స్పీడ్గా అప్పుడు షార్ట్ పొజిషన్కి వస్తుంది అనమాట ఇది. Okay, next Tata Steel.
టాటా స్టీల్లోనే ఏమవుతుందంటే ఇప్పుడు వీక్లీ సేమ్ క్యాండిల్ అయ్యింది, షూటింగ్ స్టార్ టైపే, కానీ ఇది లాంగ్ లెగ్ డోజీ అంటే షూటింగ్ స్టార్ అయితే కాదు ఇది, కానీ గ్రీన్ క్యాండిల్ కూడా పైకి వచ్చింది అనమాట. సో ఈ క్యాండిల్ ఫెయిల్ అయిపోయింది ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి. సో దీన్ని వన్ అవర్లో చూసుకుంటే ఈ ఏరియా ఇక్కడ ఒక సపోర్ట్ వచ్చే ఛాన్స్ ఉందన్నమాట, మంచి సపోర్ట్. ఈ ఏరియా బాగా కనబడుతుంది ఇక్కడ, ఇది ఈ లైన్ గీస్తున్నాం కదా, మంచి సపోర్ట్ వచ్చే ఛాన్స్ ఉందన్నమాట ఇక్కడ మనం చూసుకోవాలి. సో మెటల్స్ కొంచెం బుల్లిష్ టైప్లోనే ఉన్నాయి, వీటిలో కూడా కరెక్షన్ రావచ్చు, కానీ ఇది ఒక సెక్టరే చాలా బాగా కనబడుతున్నాయి, చార్ట్స్ అయితే బాగున్నాయి. ఇంకేం చూద్దాం, ఐటీసీ ఇది ఏదైతే వీక్లీ స్టైల్లో ఉందో ఇది మొత్తం ఇంకా అసలు చార్ట్ ఒక నెక్స్ట్ వన్ ఇయర్ వరకు ఇది పైకి లేసే ఛాన్సే కనబడట్లేదు. ఇది ఓన్లీ బౌన్సుల కోసం అయితే పనికి వస్తుంది. జస్ట్ ఈ టైప్ చూసారా, ఇక్కడ ఆర్ఎస్ఐ లోలో ఉంది, బౌన్సులు ఎలాంటి బౌన్సులు అనమాట. సో ఇక్కడ నుంచి ఇంకో బౌన్స్ వచ్చే ఛాన్స్ ఉంది, కానీ ఇది కట్ చేయకూడదు ఈ లెవెల్. ఈ లెవెల్ కట్ చేస్తే మళ్ళీ షార్ట్కి సరిపోద్ది అనమాట. అదర్వైజ్ కొంచెం పైకి వెళ్తుంది, మరి ఎక్కువ ట్రెండ్ రివర్స్ అయితే అవ్వదు ఇందులో. ఓకే, సో ఈ చార్ట్స్ ఏంటంటే మీకు చూసారు ఇవన్నీ ఇవన్నీ ఈ ఏరియాలో చెప్తున్నాయి. ఎప్పుడు అంటున్నారు ఇది twenty four two thousand twenty ఫోర్లోనే, twenty four స్టార్టింగ్లోనే, ఇది ఇక్కడ ఉంది కదా eleven, two thousand twenty four last, two thousand twenty five స్టార్టింగ్లో ఇది మనం చెప్తుందంటే వీటన్నిటి నుంచి ఎగ్జిట్ అయిపోయింది. సో మన nirvanatrader ఏదైతే ఉందో అడ్వాన్స్ technicalanalysis course, అది ఇందులోనే ముందే ఒక one year one and half year ముందే మనం ప్రిడిక్ట్ చేస్తూ ఉంటాం స్టాక్స్ ఈ లెవెల్ ఎంత లెవెల్ కిందకి పడతాయి అనేసి. సో అదే మనం నేర్చుకుంటాం అందులో. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వాట్సాప్లో షూర్గా మీరు నన్ను కాంటాక్ట్ చేయండి కోర్స్ మనం నేర్చుకోవడానికి. సో ఇదేంటంటే ఈ క్రైసిస్ పీరియడ్ ఏదైతే ఉందో దీన్ని కానీ మీరు లర్నింగ్లో యూటిలైజ్ చేసుకున్నారో ఇంకా నెక్స్ట్ ఇయర్ తర్వాత మీకు తిరిగి ఉండదు. ఎప్పుడైతే మార్కెట్ మార్కెట్ ట్రెండ్ పట్టుకుంటుందో ఇంకా అప్పుడు మీకు తిరిగి ఉండదు అనమాట. So technical analysis main benefit అదే యాక్చువల్లీ. ఎప్పుడైతే మార్కెట్ డౌన్లో ముందే తెలుస్తుందో అప్పుడు మనం బయట ఉండాలండి. ఓకే, ఎప్పుడైతే ట్రెండింగ్ వస్తుందో అప్పుడు మనం మళ్ళీ ఎగ్జి ఎంట్రీ తీసుకోవాలి. అదే మనం కోర్సులో నేర్పించేది, కరెక్ట్ టైంలో ఎలా చేయాలి. సో వీడియో నచ్చింది అనుకుంటున్నాను, లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.